జిల్లాలోని ఓటర్ల కోసం ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలు, పోలింగ్ విధుల కోసం సిబ్బంది కేటాయింపు, ప్రత్యేక బృందాల ఏర్పాటు, ఓటర్లను ప్రలోభపెట్టేలా తరలిస్తున్నట్లుగా గుర్తించిన డబ్బు, వస్తువుల స్వాధీనం తదితర విషయాల్లో జిల్లా యంత్రాంగం చేపట్టిన చర్యలను కలెక్టరేట్లోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ కేంద్రంలో S P Sumit Sunil, joint collector R గోపాలకృష్ణతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కలెక్టర్ వివరించారు.
జిల్లాలో ఈ నెల పదకొండవ తేదీ నాటికి మొత్తం పద్దెనిమిది లక్షల పదిహేడు వేల నూట అరవై రెండు మంది ఓటర్లు ఉన్నట్టు కలెక్టర్ తెలిపారు. అదేవిధంగా ఓటర్ల జాబితాలో నమోదు కోసం వచ్చిన దరఖాస్తులు ఈ నెల పదకొండవ తేదీ నాటికి ఐదు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పెండింగ్ ఉన్నట్టు చెప్పారు. జిల్లాలో మూడు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల అరవై మూడు ఫోటో ఓటరు గుర్తింపు కార్డులు జనరేట్ కాగా వాటిలో మూడు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఒక్క కార్డులను రిజిస్టర్ పోస్టు ద్వారా ఓటరుకు పంపించామని అన్నారు. ఎపిక్ కార్డులు లేని ఓటర్లు ఎన్నికల సంఘం గుర్తించిన పన్నెండు రకాల ఇతర గుర్తింపు కార్డులను చూపించి తమ ఓటు హక్కు వినియోగించుకోవచ్చని చెప్పారు. ఒంగోలు రైజ్ కాలేజీలో రిసెప్షన్ సెంటర్, కౌంటింగ్ సెంటర్, ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ప్రత్యేకంగా స్ట్రాంగ్ రూములను ఏర్పాటు చేశామని అన్నారు. రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈ నెల పన్నెండవ తేదీ మొదటి విడత ఈవీఎంల ర్యాండమైజేషన్ నిర్వహించామని, ఈ నెల పదమూడు, పద్నాలుగు తేదీల్లో రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో నియోజకవర్గాలకు ఈవీఎంలను పంపిణీ చేస్తామని కలెక్టర్ తెలిపారు. ఎన్నికల పర్యవేక్షణ కోసం పదహారు మంది నోడల్ ఆఫీసర్లను జిల్లా స్థాయిలోనూ నియోజకవర్గ స్థాయిలోనూ నియమించామని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. జిల్లాలో నలభై ఒక్క మంది వాలంటీర్లను, పదకొండు మంది కాంట్రాక్టు ఉద్యోగులను తొలగించామని, నలుగురు రెగ్యులర్ ఉద్యోగులను సస్పెండ్ చేశామని అన్నారు. మరో నలుగురిపై క్రమశిక్షణా చర్యలు తీసుకున్నామని వివరించారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘన, శాంతి భద్రతలకు విఘాతం కల్పించినందుకు జిల్లాలో వైసీపీ పైన పదకొండు, తెలుగుదేశం పైన మూడు, రెండు పార్టీలపైన కలిపి ఒక కేసు, ఇతరులపైన ఒక కేసు నమోదు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. జిల్లాలో స్వేచ్ఛగా, పారదర్శకంగా ఎన్నికలు జరిగేలా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నట్లు ఎస్పీ చెప్పారు. ఈ దిశగా నూట ఇరవై ఏడు ఫ్లాగ్ మార్చ్లు, మూడు వందల యాభై తొమ్మిది అవగాహన సమావేశాలు, పద్దెనిమిది చెక్ పోస్టులు, ఇరవై నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్స్, రెండు వందల నలభై బృందాలతో రాత్రింబవళ్లు పెట్రోలింగ్ నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు జరిగేలా అందరూ సహకరించాలని ఎస్పీ కోరారు.
సో అందరికీ నమస్కారం. మనకి ఎయిటీన్త్ ఆఫ్ ఏప్రిల్ మన నోటిఫికేషన్స్ రోజు ముందు ఒక వారం ముందు కొన్ని విషయాలు ప్రెస్ ద్వారా ప్రజలకి, ప్రాస్పెక్టివ్ క్యాండిడేట్స్కి, అధికారులకి అందరికీ కూడా చెప్పాల్సిన ఒక గ్యాప్ ఉంటుంది. అది దానివలన ఈ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకి ఎలక్షన్ షెడ్యూల్ మీ అందరికీ తెలిసినదే. మన date of notifications eighteenth of April Thursday నుంచి అమలుకి వస్తుంది. అక్కడ నుంచి No I mean nominations start అవుతుంది. Last date of nominations twenty fifth దాకా ఉంటుంది. Then next day scrutiny of nomination జరుగుతుంది. And last date of withdrawal of candidates twenty ninth of April ఉంటుంది. అండ్ అక్కడ నుండి date of poll thirteenth May ఉంటుంది. సో దాని తర్వాత counting will be on fourth of June. This is the overall election schedule, మనం అందరికీ తెలిసినదే. దీని దీనికి ముందు వెళ్ళడానికి ముందు ఇప్పుడు ఫోర్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ దాకా any new additions of votes మనం అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఫోర్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ వరకు మనం ఏమేం additions I mean addition applications పెట్టారో దాన్ని వెరిఫై చేసేసి ఆ statutory time of seven days తర్వాత దాన్ని యాక్సెప్టెన్స్ are reject చేసేసి అది ఫైనల్ ఓటర్ జాబితాలో ఒక సప్లిమెంట్గా యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు దాకా మన ఓటర్ సంఖ్యలు చూస్తే ఇవాళ వరకు I mean eleventh of April వరకు ఉన్న నంబర్లో eighteen lakhs seventeen thousand one sixty two voters ఇప్పుడు కొత్తదిగా ఉంటున్న నంబర్స్ ఇది. మనకి ఇంకా ఒక ఐదు వేల మూడు వందల ఎనభై తొమ్మిది క్లైమ్స్ ఫామ్ సిక్స్లో ఇంకా పెండెన్సీస్ ఉంటుంది. అది కూడా ఎవ్రీడే ఒక four six fifty to seven hundred రావడం జరిగింది. మనం కూడా డిస్పోజల్స్లో ఒక fifteen hundred claims form six dispo dispose చేయడం జరిగి జరుగుతుంది. చాలామంది ఇప్పుడు గ్రివెన్స్ కాల్స్ ద్వారా ఆర్ ఫోన్స్ ద్వారా కూడా వాళ్ళకున్న సి ఎపిక్ కార్డు ఎప్పుడు దాకా వస్తుంది అని అడగడం జరిగింది. సో ఇప్పుడు మన జిల్లాలో చూస్తే మూడు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల అరవై మూడు ఎపిక్ కార్డులు ఇప్పుడు దాకా జనరేట్ చేస్తే దాంట్లో మూడు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఒక్క ఎపిక్ కార్డులు ఆల్రెడీ I mean ప్రజలకు అందించడం జరిగింది పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా. ఇప్పుడు ఓన్లీ కేవలం ఆరు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కార్డ్స్ మాత్రమే ప్రింటర్ నుంచి మనకి రావడం ఉంటుంది. And rest of the cards అన్నీ కూడా ప్రజలకి పంపించడం జరిగింది. ఇంత మూడు లక్షల ఇరవై ఐదు వేల అండ్ ఆడ్ కార్డ్స్ మనం పోస్టల్ డిపార్ట్మెంట్లో పంపిస్తే కేవలం పదకొండు వందల యాభై ఒక్క కార్డ్స్ మాత్రమే రిటర్న్ రావడం జరిగింది, వాళ్ళ పోస్టల్ అడ్రసెస్ సరి సరి లేకుండా ఉంటున్న వలన. అది కూడా బిఎల్ఓస్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అందించడం జరిగింది. అంటే ఎక్కడ కూడా ఇల్లు లేదు, వాళ్ళు వాళ్ళు I mean door close అని మనకి తిరిగి రాకుండా అన్ని కార్డ్స్ ఎవరు అప్లై చేశారో అందరికీ పంపించడం జరిగింది. ఈ బ్యాలెన్స్ ఉన్న ఈ సిక్స్ థౌసండ్ కార్డ్స్ కూడా నెక్స్ట్ టూ డేస్లో పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా పంపించడం జరుగుతుంది. బ్యాలెన్స్ ఉంటున్న ప్రింటర్ నుంచి వచ్చిన వెంటనే ఒక రోజు రెండు రోజుల్లో కూడా అందరికీ అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఎపిక్ కార్డ్స్ ఎవరెవరు కొత్త కార్డ్స్ రావాల్సిన వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ ఒక వారం రోజుల్లో నైంటీ నైన్ పర్సెంట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఓన్లీ బ్యాలెన్స్ ఉంటున్న కార్డ్స్ వరకు ఇంకొక వారం రోజులో అది కూడా అందించడం జరుగుతుంది. మనకి ఈ ఎపిక్ కార్డ్స్ లేని పక్షంలో ఎట్లాంటి ఐడి కార్డ్స్ తీసుకువచ్చి మనం ఓటు వేయవచ్చు అని చూడడంలో ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారము ఒక ట్వెల్వ్ డిఫరెంట్ ఐడి కార్డ్స్ వాళ్ళు వాడుకోవచ్చు. దాంట్లో ఫస్ట్ ఆధార్ కార్డుతో వాళ్ళు ఓటు వేయడానికి రావచ్చు.
Then M N R E G A card, job కార్డులో ఉంటున్న ఫొటోస్ ఉంటున్న ఐడి కార్డ్స్ తీసుకురావచ్చు. Then any bank or post post ఆఫీస్లో ఉంటున్న పాస్ పుస్తకాలు, వాళ్ళు ఫోటోతో ఉంటున్న పాస్ పుస్తకాలు తీసుకొచ్చి వాళ్ళు ఐడి కార్డుగా చూపించేసి ఓట్లు వేయడానికి వీలు ఉంటుంది. Then health insurance smart cards, Ministry of Labour ఇచ్చిన కార్డ్స్ యూజ్ చేసుకోవచ్చు. డ్రైవర్ లై డ్రైవింగ్ లైసెన్సు, పాన్ కార్డులు, then smart card National Population Register నుంచి ఇచ్చిన స్మార్ట్ కార్డులు, ఇండియన్ పాస్పోర్ట్ తీసుకొచ్చి వాడుకోవచ్చు. Then pension document with photographs, that is also permissible document. ఇది కాకుండా సర్వీస్ ఐడెంటిటీ కార్డ్స్, గవర్నమెంట్ సర్వెంట్స్కి గవర్నమెంట్ నుంచి ఇచ్చిన employee service identity cards for central, state, P S U and public limited కంపెనీస్లో ఉంటున్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఆ కార్డుతో కూడా వాళ్ళు వచ్చి ఓటు వేయడానికి వీలు ఉంటుంది. ఇది కాకుండా ఎమ్మెల్యేస్, ఎంపీస్ అండ్ ఎమ్మెల్సీస్కి ఇచ్చిన గవర్నమెంట్ ఇష్యూ చేసిన ఐడి కార్డ్స్ ద్వారా కూడా వాళ్ళు వాడుకొని ఓటు వేయవచ్చు. యూనిక్ డిసబిలిటీ ఐడి అని Ministry of Social Justice and Empowerment, Government of India నుంచి అందజేసిన ఐడి కార్డ్స్ యూజ్ చేసి ఈ disabled people or different abled people ఖచ్చితంగా ఓటు వేయడానికి ఉండవచ్చు. సో ఈ twelve documents apart from EPIC card వాళ్ళు వాడుకొని ఓటు వేయడానికి వీలు ఉంటుంది. సో మనం జిల్లాలో ఇప్పుడు ఈ ఎన్నికల గురించిన అరేంజ్మెంట్స్లో చూస్తే మొత్తం two thousand one eighty three total polling stations ఉంటున్నప్పుడు మనకి ఈ ఎనిమిది నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికల్లో ఈ డిస్ట్రిబ్యూషన్ అండ్ రిసెప్షన్ పాయింట్స్ మొదటిసారిగా మనం intermediate strong intermediate strong rooms అని ఒక నాలుగు లొకేషన్స్లో apart from district headquarters, అంటే ఇప్పుడు రైస్ కాలేజ్లో పెట్టడం జరిగింది, అది సెంట్రలైజ్డ్ స్ట్రాంగ్ రూమ్స్. అది కాకుండా ఇంకా నాలుగు లొకేషన్స్లో ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్స్గా పెట్టడం జరిగింది. సో ఎర్రగొండపాలెం అండ్ మార్కాపురం కాన్స్టిట్యున్సీ, మార్కాపూర్ మార్కాపూర్లో ఉంటున్న S V K P arts and science degree కాలేజీలో పెట్టడం జరుగుతుంది. Then Kondepi, Ongole and Santhanuthalapadu ఈ మూడు కాన్స్టిట్యున్సీస్ సంబంధపట్టిన రిసెప్షన్ సెంటర్స్ రైస్ కాలేజీలో పెట్టడం జరుగుతుంది. దర్శి కాన్స్టిట్యున్సీకి దర్శి ఏపీ మోడల్ స్కూల్ ఆ స్కూల్లో ఈ రిసెప్షన్ సెంటర్స్ అంటే ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ పెట్టడం జరుగుతుంది. అండ్ గిద్దలూరుకి అక్కడ సెయింట్ పాల్స్ కాలేజ్ ఆ కాలేజీలో ఈ రిసెప్షన్ సెంటర్స్ పెట్టడం జరుగుతుంది. కనిగిరిలో అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ యార్డ్ అక్కడ ఉంటున్న లొకేషన్స్లో ఈ రిసెప్షన్ సెంటర్స్ పెట్టడం జరుగుతుంది. సో ఈ నాలుగు లొకేషన్స్లో apart from district headquarters first సారిగా పెడుతున్నాము. దీనివలన పోలింగ్ పార్టీలు గిద్దలూరు కానీ వైపాలెం అంత దూర ప్రాంతం నుంచి ఇక్కడ ఒంగోలుకి పోలింగ్ డే అయిన తర్వాత ఈ పోల్ మెటీరియల్స్ అన్నీ తీసుకొని రావడానికి వీలు లేకుండా అక్కడక్కడ డీసెంట్రలైజ్డ్ మేనర్స్లో పెడితే ఈ అన అనవసరంగా ట్రావెల్ కానీ ఈ అసౌకర్యం త తగ్గించడానికి కోసం ఈ ఈ చర్యలు తీసుకుంటున్నాము. దీంతోపాటు అక్కడ కలెక్ట్ చేసిన మెటీరియల్స్ అన్నీ కూడా ఒక కాన్వాయ్లు సేఫ్ కాన్వాయ్లో పోలీస్ బందోబస్తుతో ఇక్కడ సెంట్రల్ స్ట్రాంగ్ రూమ్ రైస్ కాలేజ్కి తీసుకురావడం జరుగుతుంది. This is the plan of action on the poll day and subsequent.
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మేము Election Commission of India guidelines ప్రకారంగా seven thousand three hundred and eighteen police force and home guard కలిపి రిక్వైర్మెంట్ పెట్టుకుని ఉన్నాము. దాంతోపాటు one seventy two sections of state armed police or central armed police ఫోర్సెస్కి కూడా రిక్విజిషన్ పెడితే దాన్ని బట్టి పటిష్ట బందోబస్తు మేము ఏర్పాటు చేస్తాం. As a part of confi confidence building measures మేము ఇప్పటివరకు వన్ ట్వంటీ సెవెన్ ఫ్లాగ్ మార్చ్లు, త్రీ ఫిఫ్టీ నైన్ అవేర్నెస్ మీటింగ్స్లు, ఎయిటీన్ చెక్ పోస్టులు కూడా ఎస్టాబ్లిష్ చేశాము. One hundred and ten area domination exercises కూడా కంప్లీట్ చేశాము. Twenty four flying squads across eight assembly constituencies కూడా రన్నింగ్లోనే ఉన్నాయి. Point patrolling, night patrolling, dynamic vehicle checking కలిపి టూ ఫోర్టీ దాకా ఇప్పటి వరకు చేయగలిగాం. తర్వాత రౌడీ షీటర్స్కి కౌన్సిలింగ్ సెషన్స్ అంతా కలిపి ఎయిట్ థర్టీ నైన్ ఉన్నాయి. దాంతోపాటు ఇప్పటి వరకు ప్రివెంటివ్ యాక్షన్ బైండ్ ఓవర్స్లో వన్ not seven CrPC కేసులు ఎంసీసీ వచ్చిన తర్వాత six thousand three hundred and fifty two members మీద మేము పెట్టడం జరిగింది. వన్ టెన్ సిఆర్పిసి కేసులు two hundred and thirty eight మెంబర్స్లో పెట్టడం జరిగింది. కానీ సిక్స్ మంత్స్ నుంచి డాటా తీసుకుంటే ఇప్పుడు మొత్తం డిస్ట్రిక్ట్లో ఫోర్టీన్ థౌజండ్ మెంబర్స్ ఇప్పుడు one nought seven, one nought nine and one ten C R P C కింద యాక్టివ్లో ఉన్నారు. ఎన్బిడబ్ల్యూ నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఎన్ని ఉన్నాయి? సో ఇప్పుడు జిల్లాలో అన్ని పెండింగ్ నాన్ బెయిలబుల్ వారెంట్స్ మేము ఎగ్జిక్యూట్ చేయగలిగాము. మిగతా లైసెన్స్డ్ ఆర్మ్స్ ఎన్ని ఉన్నాయి అది కూడా అన్ని పోలీస్ స్టేషన్లో కానీ కన్సర్న్ ఆర్మరీలో డిపాజిట్ చేసి ఉన్నాయి. సో యాజ్ అ జిల్లా పోలీస్ సూపరింటెండెంట్గా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను, అందరూ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో సహకారం చేసి ఈ ఎలక్షన్ వచ్చే ఎన్నికలు లా అండ్ ఆర్డర్ ప్రకారంగా శాంతియుతమైన చేయిస్తాం.